సో మార్కెట్లో ఒక కొత్త సిండ్రోమ్ వచ్చింది. ఇదేదో పెద్ద జబ్బు అనుకుంటే మాత్రం పెద్ద జబ్బు అయితే కాదు, కానీ దానివల్ల దీర్ఘకాలికంగా చాలా ఇష్యూస్ ఉండబోతుంది అనమాట. అదే టెక్ నెక్ సిండ్రోమ్ అని చెప్పి వచ్చేసింది. అసలు ఈ టెక్ నెక్ సిండ్రోమ్ అంటే ఏంటి, ఇది ఎందువల్ల వస్తుంది, దీనివల్ల ఎటువంటి ప్రమాదాలు రాబోతున్నాయి, ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాబోతున్నాయి, వీటన్నిటి గురించి చర్చించే ప్రయత్నం చేద్దాం. నమస్తే, నేను పవన్ కృష్ణ, మీరు చూసిన Square Talks. And దీని గురించి మనతో పాటు మాట్లాడడానికి senior journalist and analyst Jaisimha Chaturvedi గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
ఏంటి సార్ ఈ టెక్ నెక్ సిండ్రోమ్ ఏంటి అన్నట్టు ఇది?
టెక్ నెక్ సిండ్రోమ్ 3 పదాలు ఉన్నాయి కదా. సో టెక్ అంటే టెక్నాలజీ, నెక్ అంటేనేమో మన మెడ, సిండ్రోమ్ అంటే ఒక అనారోగ్యము లేదా ఆరోగ్య సమస్య.
రైట్.
సో ఈ 3 కలిపి చూసినప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం వాడుతున్న గ్యాడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో ఈ గ్యాడ్జెట్స్ మన లైఫ్ స్టైల్లో భాగమైపోయాయి.
అవును.
ఓకే, నేను చెప్పేది ఏంటంటే మన లైఫ్ స్టైల్లో ఎన్ని గ్యాడ్జెట్స్ ఎక్కువైపోతున్నాయో మన జీవితంలో అంత గార్బేజ్ కూడా ఎక్కువైపోతుంది. అది సమస్య. సో ఇప్పుడు లేటెస్ట్గా అంటే సైంటిఫిక్గా కూడా చెప్తుంది ఏంటంటే టెక్నిక్ సిండ్రోమ్ అనేది ఒకటి వచ్చింది. ఎందువల్ల అంటే మనం ఎక్కువ వరకు స్మార్ట్ ఫోన్ లేదా ట్యాబ్, ఈ రెండు కాకపోతే ల్యాప్టాప్, ఈ రెండు అది కూడా కాకపోతే డెస్క్టాప్, లేదు అంటే పోయి డైరెక్ట్ గోడ ముందర కూర్చొని పెద్ద గోడ మీద మనము ఎల్ఈడి టీవీలు చూస్తున్నాం, స్మార్ట్ టీవీస్ చూస్తున్నాం. సో స్మార్ట్ ఫోన్ నుంచి స్మార్ట్ టీవీ వరకు ఏదో ఒకటి వాడుతూనే ఉన్నాం మనం. అట్లనే చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటున్నాం, హెడ్సెట్ పెట్టుకుంటున్నాం, లేదంటే బ్లూటూత్ అప్లయన్సెస్, బ్లూటూత్ ఇవి వాడుతున్నాం మనం, ఇయర్ బడ్స్ కానీ అవన్నీ. అంటే మొత్తం మీద ఎలక్ట్రానిక్స్ సంబంధించిన ఏదో ఒక పరికరం లేకుండా మన జీవితం గడవట్లేదు. దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఎక్కువసేపు ఫోనే, పర్టికులర్లీ ఫోన్ మిగతా అన్నిటికంటే చాలా ఎక్కువ వాడేస్తున్నాం కాబట్టి ఫోన్ ఎక్కువ వాడుతున్నప్పుడు ఏంటంటే మనం దాన్ని పట్ల పట్టుకొని ఉంటాం కాబట్టి చేతుల మీద ప్రభావం చూపిస్తుంది. వంగి చూస్తుంటాం కాబట్టి మెడ, తల, కళ్ళు వీటన్నిటి మీద చూపిస్తుంది.
అవును. అంటే ఫోన్ ఎప్పుడు చూసినా కూడా ఇలా పట్టుకొని ఇలానే చూస్తూ ఉంటారు చాలా మంది. అంటే మెడ అనేది వంగుతూనే.
ఎందుకంటే ఫోన్ ఎవరు ఇట్లా పైకి పెట్టుకొని చూడలేరు కదా, ఇట్లా చూడలేరు, లేదు ఇట్లా కొంచెం స్ట్రైట్గా పెట్టుకొని కూడా ఎక్కువసేపు చూడలేము.
అవును.
సో చాలామంది తల కిందకేసుకొని చూస్తుంటారు, ఆ భుజాల నొప్పి వస్తుంటుంది. అండ్ ఫైనల్లీ చాలా సివియర్ కండిషన్స్లో ఏంటంటే స్పైనల్ కార్డ్ కూడా దెబ్బతిని నర బ్రెయిన్‌కి కింద ఉండే స్పైనల్ కార్డ్‌కి మధ్యలో మెడలో ఉండే ఏవైతే ఉంటాయో ఆ కనెక్ట్ చేసే స్ట్రక్చర్ ఏదైతే ఉంటుందో ఆ లోపల ఉండే మొత్తం కూడా ప్రాబ్లం అవుతుంది. దీనివల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి.
హ్మ్.
ఫిజికల్ పక్కన పెడితే అసలు మెంటల్ సమస్యలు ఇంకా ఎక్కువ వస్తాయి.
హ్మ్.
మెంటలీ అంటే మనిషి ఫోన్ వచ్చిన తర్వాత బ్రెయిన్ వాడటం తగ్గించేశాడు. యాక్చువల్లీ ఫోన్ వచ్చిన తర్వాత ఫోన్ ఏమో స్మార్ట్ అయింది, మనమేమో స్మార్ట్ కాకుండా ఏమంటారంటే మనిషి అంటే మనకు ఒకప్పుడు ఉన్న కెపాసిటీస్ కంటే తక్కువ ఉంటున్నాయి.
అవును.
ఒకప్పుడు ఎవరిని అడిగినా సరే ఒక ఎంత తక్కువ మనిషికి మామూలు వాడికైనా సరే 10 ఏళ్ల కింద కూడా 10 నెంబర్లు గుర్తుండే, 10 ఫోన్ నెంబర్లు గుర్తుండే.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఇంట్లో వాళ్ళ నెంబర్ కూడా గుర్తుండట్లేదు.
గుర్తుండట్లేదు. అవును.
ఓకే, తన నెంబర్ గుర్తుంటుందో ఉంటుందో ఉండదో కానీ పక్కన పెడితే father mother number, sister number, brother number, wife, పిల్లలు, ఇట్లా వీళ్ళ నెంబర్స్లో ఎవరిది గుర్తుపెట్టుకోవాలి అనేది వచ్చినప్పుడు ఎందుకులే అక్కర్లేదని చెప్పి అన్ని ఫోన్లో ఎక్కించేయడం వదిలేయడం అనమాట.
అవును.
సో అది కాకుండా కొత్త జనరేషన్ పిల్లలకి స్పెల్లింగ్స్ రావట్లేదు. ఎందుకంటే అది ఆటో కరెక్ట్ చేస్తుంది కాబట్టి. ఆటో కరెక్ట్ చేయడం వల్ల పెద్ద పెద్ద అది జెకోస్లోవేకియా స్పెల్లింగ్ రాకపోతే పర్లేదు, చిన్న చిన్నవి కూడా రావట్లేదు అనమాట.
హ్మ్.
సో పైగా కొన్ని కొత్త రకమైన స్పెల్లింగ్స్ రాయడము, షార్ట్ కట్లో రాయడము, ఇవన్నీ కూడా మెసేజ్ చేయడం వల్ల వస్తుంది. అంటే లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్తో పాటు మైండ్ కూడా స్లో అయిపోతుంది.
అవును. అవును.
మైండ్ కూడా తన కెపాసిటీని కోల్పోతుంది, అబిలిటీస్ని కోల్పోతుంది. ఇది పక్కన పెడితే హెల్త్ ఇష్యూస్లో చూసినప్పుడు మాత్రం ఫోన్కి సంబంధించి మనం వాడే ప్రతి ఏమంటారు ఆర్గాన్ కావచ్చు, ప్రతి బాడీ పార్ట్ కావచ్చు, అన్నీ కూడా దెబ్బతింటున్నాయని చెప్తున్నారు. పర్టికులర్లీ ఫోన్ అనగానే మనం ఫింగర్స్ ఎక్కువ వాడతాం, అంటే చెయ్యి మీద ప్రభావం చూపిస్తుంది. కళ్ళు ఎక్కువ వాడతాం, కళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది. చెవులతో వింటూ ఉంటాం, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని, హెడ్సెట్ పెట్టుకొని, అవి పాడవుతుంటాయి.
అవును.
మెడ వంగి చూస్తూ ఉంటాం కాబట్టి మెడ చూసే ప్రాబ్లం, షోల్డర్ ప్రాబ్లం వస్తుంది, ఫైనల్లీ స్పైనల్ కార్డ్ అని.
సార్ మీరు అన్నట్టు చేతి మీద ప్రాబ్లమ్ వస్తున్నప్పుడు ఒకటి గుర్తొచ్చింది సార్. ఇప్పుడు మనం యూజువల్లీ ఫోన్ ఇలా పట్టుకుంటాం కదా!
అవును.
ఫోన్ ఇలా పట్టుకున్నప్పుడు ఈ ఫోన్ అనేది ఇక్కడ ఈ ఫింగర్ మీద ల్యాండ్ అవుతుంది.
అవును.
ఈ ఈ మధ్యలో కరెక్ట్ మధ్యలో ఉండే ఈ స్పేస్ దగ్గర.
అవును.
ఒకసారి ఒకవేళ చూసే వీక్షకులు కూడా ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ ఆల్రెడీ ఒక డెంట్ వచ్చేసింది మనకి. మన బాడీ ఆల్రెడీ చేంజ్ అయిందట.
అవును.
రీసెంట్‌గా సైంటిస్టులు మన డాక్టర్స్ కొంతమంది కూడా చెప్పారు. ఇక్కడ అందుకే ఒక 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 నొక్కినట్టు, నొక్కిపోయినట్టు లోపల ఒక ఒక డెంట్ లాగా ఆల్రెడీ ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. సో ఒకసారి చెక్ చేసుకుంటే ఈ ఫింగర్ కన్నా ఈ ఫింగర్‌కే ఎక్కువ లోతుగా ఉన్నట్టు అనిపిస్తుంది.
మిగతా చోటు కంటే అక్కడ కొంచెం లోతుగా ఉన్నట్టు అనిపిస్తుంది.
అది ఎందుకంటే ఆల్రెడీ జరిగింది అది. అది చేంజ్ అవుతుంది. రానున్న కాలంలో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి అక్కడ అంటే బై డిఫాల్ట్ అది రాబోతుందని కూడా అంటున్నారు.
అంటే ఏమంటారు, జీవపరిణామ సిద్ధాంతం చెప్పాడు కదా ఆయన.
హ్మ్.
అట్లా ఆయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే యూజ్ అండ్ డిస్యూజ్ ఫార్ములా అని చెప్తారు.
యాహ్!
జిరాఫీ మెడ పొడుగ్గా ఎందుకుంది అంటే అది పెద్ద పెద్ద చెట్లు అంటే ఆకులు కింద దొరక్కపోవడం వల్ల పైన ఉన్న ఆకులు తినడం కోసము పైకి సాగి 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 చివరికి కొన్ని తరాల తర్వాత జిరాఫీకి పెద్ద మెడ వచ్చింది అని చెప్తారు.
అవును.
అట్లా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా ఉంటుంది. అది యూజ్ అండ్ డిస్యూజ్ అంటారు. ఇప్పుడు మనం చేస్తుంది ఏంటంటే మీ యూజ్ అండ్ మిస్యూజ్, లేదంటే మీ యూజ్ అండ్ అబ్యూజ్ ఫార్ములా చేస్తున్నాం మనం. ఒక పనిని విపరీతంగా చేసేసరికి <clears throat> ఒక కాఫీ విత్ కరణ్ షోలో అంటే బాలీవుడ్ వాళ్ళు కొంత ఓవర్ స్మార్ట్గా కూడా బిహేవ్ చేస్తుంటారు, పిఆర్లో భాగంగా అట్లా చెప్తారేమో.
హ్మ్.
బట్ అక్కడ ఒక సైఫ్ అలీ ఖాన్ ఏమంటున్నాడంటే తన వైఫ్ కరీనా కపూర్ ఎవరైతే ఉన్నారో ఆమె ఫోన్ చూస్తుంటే ఇంకా ప్రపంచం పట్టించుకోదంట.
హ్మ్.
లిటరల్లీ పక్కకి ఎవరున్నారు, ఎవరన్నా పిలుస్తున్నారా, ఏం పట్టించుకోరు. అప్పుడు సైఫ్ అలీ ఖాన్కి కరీనా కపూర్తో ఏదైనా పని ఉంటే తన ఫోన్ నుంచి ఆమె ఫోన్కి మెసేజ్ పెడతాడంట. ఎందుకంటే డైరెక్ట్ పిలవడం కంటే మెసేజ్ పెట్టడం ఈజీయే కాబట్టి.
హ్మ్.
పక్కకే ఉంటాడు మళ్ళీ, కానీ ఆయన తన పక్కకుండి పిలిస్తే ఆమె స్పందించదు కాబట్టి ఫోన్లో మెసేజ్ పెడితే చూసుకుంటుంది అనమాట, నోటిఫికేషన్స్లో కనిపిస్తుంది.
హ్మ్.
అటువంటి స్థితికి అది వచ్చింది అని వాళ్ళు ఏదో నవ్వుతూ సరదాగా చెప్పారు, కానీ కొంతవరకు రియాలిటీ అయితే ఇందులో ఉంది.
ఉంది.
2 years, 2.5 years పిల్లలు కూడా వేలు పెట్టి రాయడం, ఆ షార్ట్స్, రీల్స్ అన్నీ చూడడం మొదలు పెట్టేస్తున్నారు. చిన్నప్పుడు వాళ్ళకు చూస్తే అర్థం కాకపోవచ్చు, వాళ్ళకి మెడ నొప్పి అవన్నీ వస్తాయి అని అర్థం కాకపోవచ్చు, కానీ గ్రాడ్యువల్గా ఆ వీక్నెస్ అనేది లైఫ్లో ముందు ముందు కనిపిస్తుంటుంది అనమాట. ఇప్పుడు చిన్నప్పుడు ఎక్కువ స్వీట్స్, ఎక్కువ చాక్లెట్స్ తినేస్తే ఏమవుతుంది, పళ్ళు పాడైపోతాయి. సేమ్ మిగతా బాడీకి కూడా అంతే. ఇది మన పళ్ళు పాడైపోవడానికి స్వీట్స్, చాక్లెట్స్ ఎట్లా కారణమో స్మార్ట్ ఫోన్ అనేది మిగతా శరీరం మొత్తానికి అటువంటిది అనమాట. దానివల్లే ఈ టెక్ నెక్ సిండ్రోమ్ అనేది వస్తుంది. కళ్ళు, చెవులు, మెడ, భుజము, వెన్నెముక ఇవన్నీ పాడైపోతాయి. ఇవన్నీ పక్కన పెడితే స్మార్ట్ ఫోన్ ఎంతసేపు వాడితే మనం అంతసేపు కూర్చొని ఉంటున్నాము, ఆరు పడుకొని ఉంటున్నాము అని అర్థం.
యాహ్!
అంటే అర్థం ఏంటి, ఫిజికల్లీ యాక్టివ్గా ఉండట్లేదు అని అర్థం. సో ఫిజికల్లీ యాక్టివ్గా లేకపోతే వచ్చే సమస్యలు చాలా ఉంటాయి. Not only over weight, పొట్టొచ్చింది, shape out అయిపోయినాం, అదొకే. షేప్ అవుట్ అయిపోయినా మనల్ని ఎవరు చూడకున్నా పెద్ద నష్టం లేదు, కానీ సీరియస్ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి కదా. గ్లామర్ కాదు నేను అనేది, గ్లామర్ పక్కన పెడితే అసలు టోటల్ లైఫ్లో గ్రామర్ మిస్ అవుతాం. ఓకే, మనం పరిగెత్తలేము, లేకపోతే అనేక ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఎవ్రీడే ఫిట్నెస్ లేకపోవడం వల్ల వచ్చే చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రావచ్చు, ఇవన్నీ రావచ్చు. అట్లనే లేట్ నైట్ నిద్ర బాగా దెబ్బతింటుంది. స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత యావరేజ్గా మనుషులు పడుకునేది 12 అయిపోయింది.
ఎవరు? నేను మామూలోళ్ళ గురించి చెప్తున్నా. ఇంకా కొంతమంది ఉంటారు. వాళ్ళు పొద్దున పడుకుంటారు. 2 గంటలకి, 3 గంటలకి. ఓకే.
కారణ జన్మలు.
ఆ! ఆ!
కారణ జన్మలు.
<laughs> కారణ జన్మలు కాదు. కరోనా జన్మలు. ఇక్కడ ఇక్కడ ఉంటది కదా!
<laughs>
కంట్లో ఉంటది కదా! కరోనా అంటే నా ఉద్దేశం వైరస్ అని కాదు.
యాహ్!
రెటీనా ఉంటది కదా! అట్లా కంట్లు పాడు చేసుకొని ఓకే. రాత్రిపూట లేచుండే వాళ్ళు ముగ్గురు అని చెప్తుంది శాస్త్రం. యోగి, భోగి, రోగి.
హ్మ్.
యోగి ఎందుకు లేచుంటాడంటే ఆ టైంలో సాధన చేసుకుంటాడంట.
హ్మ్.
యోగా కానీ, ధ్యానం కానీ అవన్నీ చేస్తాడు. ఎందుకంటే ఆ టైంలో నిశ్శబ్దంగా ఉంటుంది. భోగి ఎందుకుంటాడంటే విత్ డిజైర్. రోగి ఎందుకుంటాడంటే వాడికి నిద్ర పట్టక లేచుంటాడనమాట.
హ్మ్.
యోగి అయితే కాదు ఈ స్మార్ట్ ఫోన్ వాడేవాడు. భోగి ఆర్ రోగి అయి ఉండాలి. అది ఆ ఫోన్‌లో తను ఏం చేస్తున్నాడు అనే దాని మీద ఆధారపడి ఉంటదనమాట.
హ్మ్.
ఓకే. భోగి అయితే ఒకటి రకమే చూస్తాడు. రోగి అయితే ఇంకో రకమే చూస్తాడు. విచిత్రం ఏంటంటే రాత్రిపూట పడుకోకుండా చాలామంది బ్రహ్మముహూర్తంలో లేసే లాభాలేంటో చూస్తుంటారు.
<laughs>
<laughs> ఎప్పుడు వీడు పడుకోకుండా 4:00 చూస్తుంటాడు అది. అంటే ఆల్రెడీ 4 అయిపోయింది.
యాహ్!
నువ్వు లెవ్వాల్సిన టైంలో పడుకోకుండా బ్రహ్మముహూర్తంలో లేస్తే ఉపయోగాలేంటి అని చూస్తుంటారు. ఇది ఎన్ని చెప్తే నేను మంచోడిని అని నేను చెప్పట్లా. ఈ చెప్పే అవలక్షణాల్లో సగం నాకు కూడా ఉండొచ్చు. ఇక్కడ ఎవరం అతిథులం కాదు. మరి మనకు ఉన్నాయని గుర్తించడం అన్న ఫస్ట్ థింగ్ అని.
అంటే రీసెంట్‌గా ఒక ఇన్‌స్టాగ్రామ్‌లోనే ఒక రీల్ చూసాను. ఆ రీల్ చూస్తున్నప్పుడు ఒక రీల్ వచ్చి ఏముందంటే అతను ప్రిడిక్ట్ చేస్తాడు. ఇప్పుడు నువ్వు ఈ రీల్‌ని పడుకొని చూస్తున్నావు. అది కూడా ఈ పొజిషన్‌లో అని చెప్పి ఒక బొమ్మని గీసి చూపించాడు. అవునా? కాదా? అని కింద పోల్ పెట్టాడు. 70% అవునని చెప్పన్నారు. అందరూ పడుకొని ఆ పొజిషన్‌లో ఉన్నారు. ఇన్‌ఫాక్ట్ అందులో నేను కూడా ఒకడిని.
<chuckles> అంటే అది చిన్న సైకలాజికల్ మైండ్ గేమ్ లాగా ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే షార్ట్స్ అండ్ రీల్స్ ఎవరు కూడా డిసిప్లిన్‌గా కూర్చొని చూసే అవకాశమే లేదు first of all.
అంటే అక్కడే తెలిసిపోతుంది కదా!
షార్ట్స్ అండ్ రీల్స్ 90% పడుకొనే చూస్తారు.
అంటే యాహ్!
లేదు రిలాక్స్‌గా ఏ సోఫాలోనో సగం అంటే ఫుల్‌గా పడుకొని లేదంటే సగం పడుకొని చూస్తారు. అది షార్ట్స్, రీల్స్ చూస్తున్నాడంటేనే ఆ మనిషి ఏంటి న్యూస్ లాంటిదో లేకపోతే గొప్ప సీరియస్ అంశం ఏదో చూడట్లేదు. చాలా సిల్లీ విషయం చూస్తున్నాడు.
అవును.
లేదంటే లైటర్ వేన్‌లో ఉన్నది చూస్తున్నాడు. చూడొద్దు అని చెప్పడానికి మనకు ఏమంటారు హక్కు లేదు. ఎవరికి ఇష్టం నచ్చింది వాళ్ళు చూసుకుంటారు. కానీ చూసిన దానివల్ల వాల్యూ యాడ్ అవ్వట్లేదు మనకి. ఓకే. కనీసం 10 నిమిషాలు, 20 నిమిషాల వీడియో చూసినా ఒక మంచో చెడో మైండ్‌కి ఎక్కుతది. ఈ 1 మినిట్ 30 సెకండ్స్ రీల్స్ వల్ల ఏమవుతుందంటే కంటిన్యూగా మనం స్వైప్ చేస్తూనే ఉన్నాం. ఆ స్వైప్ చేస్తున్నప్పుడు ఒక చిన్న జబర్దస్త్ రీల్ వస్తుంది. దాని తర్వాత ఎవరో ఒక స్వామీజీ వచ్చి మాట్లాడతాడు. ఆ తర్వాత ఇంకెవరో పొలిటీషియన్ కనిపిస్తాడు. ఈ తర్వాత ఇంకెవరో రోడ్డు మీద సీసీటీవీ ఫుటేజ్‌లో రికార్డ్ అయిన యాక్సిడెంట్ కనిపిస్తది. తర్వాత ఎవరో ఇద్దరు కొట్టుకుంటుంటారు. మిరాక్యులస్‌గా తప్పించుకున్న ఒక రైల్వే ట్రాక్ మీద నుంచి తప్పించుకున్న ఇంకోటి కనిపిస్తది. ఏం లాభం అవన్నీ? వరుస పెట్టి అన్నీ చూస్తున్నాం. చూసి, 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 చూసి ఆ ఫోను చేతిలోంచి జారిపోయి పడిపోయినప్పుడు నిద్రొచ్చి పడుకుంటున్నాం. ఈ పడుకోవడం వల్ల నెక్స్ట్ డే మార్నింగ్ అంతా మళ్ళీ డిస్టర్బ్ అవుతూ ఉంటది. ఇది చెప్పినంత ఈజీగా మరి మానుకోవచ్చు కదా! అంటే ఎవ్వరు మనందరూ మనతో సహా కలిపి ఎవరికైనా ఇది చాలా కష్టం. ఎందుకు అంటే ఇది మైండ్‌కి సంబంధించిన వ్యసనం. ఓకే.
రైట్.
ఇప్పుడు మద్యం తీసుకోవడం అనేది కూడా మైండ్‌కి సంబంధించిందే. మనం తాగుతున్నది నోటితో తాగుతున్నాం, గొంతులోకి వెళ్తుంది. కానీ తాగమని చెప్తుంది ఎవరు? మనసు. మనసు కంట్రోల్ అయితే అసలు పెద్దగా ఇబ్బంది ఉండదు. ఓకే. ఎంత మద్యం తాగేవాడైనా సరే ఒక వ్యక్తి ఆ రోజు ఏమంటారు, బాగా మద్యం తాగేవాళ్ళు 40 రోజులు అయ్యప్ప స్వామి దీక్ష చేస్తారు కదా! అప్పుడు వాళ్ళు ఎందుకు తాగట్లేదు? వాళ్ళ నోరు వద్దని చెప్పిందా? మా గొంతు వద్దని చెప్పిందా? కాదు, వాళ్ళ మనసు వద్దని చెప్పింది. Because వాళ్ళ మనసుకి వాళ్ళు ఒక గట్టిగా చెప్పి పెట్టుకున్నారు. ఈ 40 డేస్ వద్దు అని చెప్పుకున్నారు. అట్లా మనసుని కంట్రోల్ చేసుకుంటేనే ఈ సెల్ ఫోన్ కానీ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవైనా సరే అడిక్షన్ కూడా పోతది. ఎందుకంటే మనసే టెంప్ట్ చేస్తూ ఉంటదన్నమాట.
అంటే ఆ సంకల్పం రావాలంటే చాలా కష్టంగా, అంటే ఇక్కడ భగవంతుడు అనే ఒక భయము, భక్తి రెండు ఉన్నాయి. కానీ అక్కడ సంకల్పం చేసుకోవడానికి ఏం లేకనే చాలా మంది.
భయము అంటే భగవంతుడి విషయంలో భయము, భక్తి అని ఉన్నవాళ్ళు కూడా 40 డేస్ తర్వాత మళ్ళీ 41st day reverse back అయిపోతారు. కొందరు ఒక 1000 మంది దీక్ష చేస్తే అందులో ఒకడే మాత్రమే మళ్ళీ తాగకుండా ఉంటాడు. కానీ మిగతా అందరూ వెనక్కి వచ్చేస్తారు. మళ్ళీ యాజ్ యూజువల్ అయిపోతది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ఒక బ్యాడ్ హ్యాబిట్ పోవాలి అంటే మనసుకి ఒక ప్రాబ్లం ఏంటంటే దానికి ఒకసారి అలవాటు అయితే మళ్ళీ మళ్ళీ చేయాలనుకుంటది అది.
అయితే ఇక్కడ మనం ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మనం ఎంతలా అనుకున్నా కూడా ప్రతి ఒక్కరికి తెలుసు, ఉదయాన్నే లేచి బ్రహ్మముహూర్తంలో లేవాలి. And at the same time daily walking చేయాలి, కార్డియో చేయాలి, ఎక్సర్సైజ్ చేయాలి, ఇవన్నీ చేయాలి. అందరికి చేయాలంటే కానీ ఎవరు చేయరు. అండ్ ఇప్పుడు ఈ టెక్ నెక్ సిండ్రోమ్ అనేది కూడా మెల్లమెల్లగా దానికి ఒక న్యూ న్యాచురల్గా దానికి అలవాటు పడడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ దాని నుంచి ఆ?
దానికి మెడిసిన్ రావచ్చు మళ్ళీ. <laughs> టెక్ నెక్ సిండ్రోమ్‌కి మళ్ళీ మెడిసిన్స్ రావచ్చు.
అదే మెడిసిన్సా లేకపోతే ఏంటనేది తెలియదు. సో ఫ్యూచర్ ఎలా ఉండబోతుందంట మీ ప్రిడిక్షన్ ఏంటంటే ఇది ఇలానే కంటిన్యూ అయితే?
నేనేమంటున్నానంటే టెక్ నెక్ సిండ్రోమ్‌కి ఒక పరిష్కారం అయితే ఉంది. ఏంటి ఆ పరిష్కారం అంటే మనసుకి అన్‌ఫార్చునేట్‌లీ ఒకటి అలవాటు అయితే మళ్ళీ మళ్ళీ చేయాలని కోరుకుంటుంది ఆ మనసు. అది స్మార్ట్ ఫోన్ కావచ్చు, వైన్ కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, లేదంటే బిర్యానీ కావచ్చు, ఫుడ్ కావచ్చు, ఏదైనా సరే అది నచ్చితే మళ్ళీ మళ్ళీ చేయాలనే కోరుకుంటుంది.
యాహ్!
సో దాన్ని మాన్పించాలి అంటే ఒకే రోజు సడన్గా కుదరదు. ఓకే. మనసుకు దురదృష్టవశాత్తు ఒకటే పని చేయాలని కోరుకున్నట్టుగానే అదృష్టవశాత్తు ఒకటి ఏముంటుంది అంటే మనసు ఒకసారి ఒక పనే చేయగలుగుతుంది. ఓకే. ఒకసారి ఎక్కువ పనులు చేయడానికి ప్రయత్నించినా కూడా మనం పర్ఫెక్ట్గా చేయలేం. కాబట్టి ఈ స్మార్ట్ ఫోన్ అడిక్షన్ నుంచి కానీ లేదంటే వేరే టెక్ నెక్ సిండ్రోమ్ నుంచి బయటపడాలి అంటే మనము మనసుకి వేరే ఒక యూస్ఫుల్ పని స్లోగా నేర్పించాలి. చాలామంది ఏమనుకుంటారంటే ఇవాళ నేను ఇవాళ నుంచి టెక్ నెక్ సిండ్రోమ్కి దూరంగా అంటే బయటపడాలి, స్మార్ట్ ఫోన్ వాడకూడదు, నైట్ తొందరగా పడుకోవాలి, ఇవన్నీ డిసైడ్ చేసుకొని జిమ్కి వెళ్ళి డబ్బులు కట్టొస్తారు. నెక్స్ట్ డే జిమ్కి వెళ్తారు. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత జిమ్ ముఖం కూడా చూడరు వాళ్ళు.
అవును. జనవరి ఫస్ట్ బ్యాచ్ వీళ్ళందరూ.
అక్కడ జిమ్ ఉంటుందని తెలిసి పక్క సందులోంచి వెళ్ళిపోతారు.
భయం. అటువంటి పరిస్థితి ఉంటదనమాట. అట్లా కాకుండా స్లోగా మనకు అవకాశం ఏదైతే ఉందో దాని నుంచో చేసుకుంటూ వెళ్ళాలి. ఓకే. మనం వాకింగ్ చేయాలనుకున్నాం. సో, రాత్రి ఫోను వాడడం మన మన వల్ల అవ్వలేదు. వాడాం. 2 అయింది, 3 అయింది. పడుకుంటాం. లేచిన తర్వాత ఎప్పుడు లేస్తే అప్పుడే వాకింగ్ చేయగలగాలి.
హ్మ్.
కనీసం 10 నిమిషాలు చేయగలగాలి. అట్లా అట్లా మనం మనసుని స్లోగా చేయాలి. అండ్ కొత్త కొత్త విషయాలు మనసుకి నేర్పిస్తుంటే కూడా మారే అవకాశం ఉంటుంది. మొదట్లో ఒప్పుకోదు గానీ, లైక్ అంటే ఇప్పుడు ఒక గుడికెళ్ళడము, లేదంటే పొద్దున్న లేచి వాకింగ్ చేయడము, లేకపోతే కొన్ని అంటే మంచి మంచి పనులన్నీ చాలా వరకు ఫోనొచ్చిన తర్వాత మానేయడం జరిగింది.
యాహ్!
కొందరికి సింగింగ్ ఉంటది హాబీ. కొందరికి పెయింటింగ్ ఉంటది. కొందరికి ఇంతకుముందు స్టాంప్ కలెక్షన్ అని చేసేవాళ్ళు.
హ్మ్.
దానివల్ల ఏం ఉపయోగము అనేది నాకు కూడా పెద్ద డిబేటబుల్. దానివల్ల ఏం డైరెక్ట్ పర్టిక్యులర్ ఉపయోగం ఉండదు. కానీ ఒక కొత్త వ్యాపకం ఉంటే మైండ్ దాని మీదకెళ్తది. ఓకే. స్టాంప్ కలెక్షన్ చేసేవాళ్ళు. ఈ మధ్య అట్లాంటివి ఏవి కనిపించట్లేదు మోస్ట్‌లీ. స్వతహాగా నాకు ఇష్టం ఉంది అని చెప్పి కూర్చొని ఒక గంట సేపు పాటలు పాడుకునేవాడు ఎవరన్నా ఉన్నారా? పాటలు వినేవాళ్ళు కూడా తగ్గిపోతున్నారు. సో, స్మార్ట్ ఫోన్ వచ్చినాక వీడియో కంటెంట్ పెరిగిపోతుంది. ఆడియో కూడా పోయింది. ఆడియో సింపుల్ ఆడియో రేడియోలో పాటలు వినేవాళ్ళు కూడా లేరు ఈ మధ్య కాలంలో. చూడడం, చూడడం, చూడడమే జరిగిపోతుందన్నట్టు. అందుకని మనకొక పర్సనల్ మన టేస్ట్‌కి తగ్గట్టుగా మన లైఫ్ స్టైల్‌లో మనసుకు ఆనందాన్ని ఇచ్చేవి కొన్ని చేయగలగాలి. అది పెయింటింగ్ నుంచి మొదలుపెడితే సంగీతం వరకు మనం పాటలు పాడడం కావచ్చు, వినడం కావచ్చు, లేదంటే గుడికెళ్ళడం కావచ్చు, భజనల్లో పాల్గొనడం కావచ్చు, భక్తి ఉంటే. దేవుణ్ణి నమ్మను నేను అంటే వేరేవి కూడా ఉంటాయి కదా! లైబ్రరీకెళ్ళొచ్చు, లేదంటే ఇంకా ఏదన్నా ఒక పెద్ద మంచి గార్డెన్ లాంటి దాంట్లోకెళ్ళి అక్కడ తిరిగి రావచ్చు. లేదంటే కొత్త కొత్త ప్లేసెస్ ఎక్స్‌ప్లోర్ చేయొచ్చు. ఎవ్రీ మంత్, ఎవ్రీ డే కాకపోయినా కూడా టైం అవకాశం ఉండి డబ్బులుంటే కొత్త కొత్త ప్లేసెస్‌కెళ్ళి తిరిగి రావచ్చు. సో, ఫిజికల్‌గా యాక్టివ్‌గా ఉంచే పని గార్డెనింగ్ చేసేవాళ్ళు ముందు. సరే ఇప్పుడు మన ఇళ్లలో జాగా ఉండట్లేదు, అది వేరే విషయం. బట్ కనీసం ఒక పూల తొట్టిలో చెట్టుని పెట్టి రోజు దాన్ని పెంచే ప్రయత్నం చేస్తే కూడా చాలా వరకు మార్పొస్తది మైండ్‌లో.
గార్డెనింగ్. యాహ్!
బట్ ఇవన్నీ చెప్పినంత ఈజీ కాదు. ఓకే. ఒక పూల మొక్క డైరెక్ట్ పెట్టి పెంచడం కంటే ఒక పూల మొక్కని మనం ఫోన్‌లో చూసుకోవడం ఈజీ. అందుకనే అందరూ అటెళ్ళిపోతున్నారనమాట.
అంటే ఫోన్‌లో గేమ్స్ ఉంటాయండి. ఫార్మ్స్‌కి సంబంధించిన గేమ్ ఉంటుంది. ఫోన్‌లో వర్చువల్‌గా వాళ్ళు కూర్చొని ఒక ఒక అంటే అగ్రికల్చర్ అంటే వాళ్ళు వ్యవసాయం చేస్తారు. అందులో కోళ్ళను పెంచుతారు, పందులు పెంచుతారు, బర్రెలు పెంచుతారు. అవన్నీ ఫోన్‌లో వర్చువల్‌గా, డిజిటల్‌గా.
అన్నీ డిజిటలే. రియల్ కాదు. అదే ప్రాబ్లమ్ వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మైండ్‌కి వర్చువలా, రియలా తెలియదు కదా! వర్చువల్‌లో కూడా అది సాటిస్ఫై అయిపోతది. నిజంగానే వ్యవసాయం చేసినట్టు ఫీల్ అవుతది.
ఆ! హేడే అని ఒక గేమ్ ఉంది. అది ఇప్పుడు కాదు. గత 10 సంవత్సరాల నుంచి ఉంది. 10, 17 సంవత్సరాలు.
ఫోన్ వాడే వాళ్ళల్లో గేమ్స్ ఆడే వాళ్ళది కూడా ఒక పెద్ద అడిక్షన్ అది.
యాహ్!
చాలామంది ఏమనుకుంటారంటే ఫోను చూస్తేనే పెద్ద ప్రమాదం. ఫోను ఖచ్చితంగా బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు ఫోను వల్ల.
బూతు చిత్రాలు చూస్తే. కానీ దాంతో సమానంగా ఈ గేమ్స్ ఆడటంలో కూడా ఉంటది.
హ్మ్.
అసలు ఆ మధ్య పబ్‌జీ అనేది పెద్ద డిస్కషన్ జరిగింది కదా!
అవును.
ఈ మధ్య మళ్ళీ తగ్గిండొచ్చు కొంచెం. పబ్‌జీలో ఫైరింగ్ చేసేసి వాడు నిజంగా నేను సోల్జర్‌ని అనుకుంటున్నాడు వాడు.
అవును.
నిజంగా అట్లాంటి ఒకవేళ పరిస్థితొస్తే గన్ను ఎత్తగలుగుతామా మనకున్న ఫిట్‌నెస్‌కి ఆ పెద్ద మిలిటరీ గన్? అట్లనే స్పోర్ట్స్‌లో క్రికెట్ ఉంటది. మన గేమ్స్‌లో ఎలా అదే వర్చువల్ గేమ్స్‌లో క్రికెట్ ఉంటది.
అవును.
ఆ క్రికెట్‌లో గెలిచినంత మాత్రాన నిజంగా స్టేడియంకెళ్ళి ఒక 6 కేజీలు, 8 కేజీలు ఉండే బ్యాట్ ఎత్తుతామా మనం?
విరాట్ కోహ్లీ కాలేం కదా!
ఫిట్‌నెస్ ఉండట్లేదు.
Yeah!
Video games ఆడడం వల్ల ఏమవుతుందంటే ఫిట్‌నెస్ పూర్తిగా పోతుంది. మనం పరిగెత్తలేము, ఎక్కువసేపు కూర్చోలేము, ఎక్కువసేపు నిలబడలేము. అందుకే హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి. ఎప్పుడొస్తున్నాయో తెలవదు. ఎప్పుడొస్తాయో అంటే ఎవరి శరీరం ఎంతవరకు హెల్తీగా ఉందో అర్థం కావట్లేదు. పైకేం కనిపించినంత మాత్రాన మనం పర్ఫెక్ట్ ఉన్నట్టు కాదనమాట.
హ్మ్.
అందుకని ఫోన్ అనేది మెడ నొప్పి, తలనొప్పి వరకు మాత్రమే పరిమితం కాదు. అది ఇంకా డీప్‌గా కూడా వెళ్తుంది. అది హార్ట్ స్ట్రోక్ దాకా కూడా తీసుకెళ్ళగలుగుతది. ఇదంతా పైన ఫిజికల్. దాన్ని పక్కన పెడితే మెంటల్‌గా డిప్రెషన్‌లోకెళ్ళిపోయే పరిస్థితి కూడా ఉంటది. అంటే డిప్రెషన్ అంటే ఫోను చూడడం వల్ల డిప్రెషన్ వస్తుందని కాదు. ఫోనులోనే మనం మొత్తం బతికేసేసరికి వర్చువల్ లైఫ్ నుంచి బయటికొచ్చి రియల్ లైఫ్‌ని ఫేస్ చేయలేకపోతాం. ఎంజాయ్ చేయలేకపోతాం. అది problem.
Right. Anyhow thank you so much sir. చక్కటి విశ్లేషణ ఇచ్చారు. సో వ్యూవర్స్ అదనమాట సంగతి. మొత్తానికైతే ఈ టెక్ నెక్ సిండ్రోమ్ అనే దాని గురించి కొంచెం జాగ్రత్తగా ఆలోచించండి. ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా. ఒకవేళ ఇప్పుడు కూడా మీరు ఫోన్ చూస్తున్నట్లయితే ఇలా అని కాదు, వీలైనంత వరకు స్ట్రైట్‌గా ఫేస్ టు ఫేస్ ఉండేలాగా చూసుకోవడానికి ప్రయత్నించండి. మెడ స్ట్రైట్‌గా ఉండడానికి ప్రయత్నించండి. అండ్ నెక్‌కి సంబంధించిన కొన్ని ఎక్సర్సైజ్ కూడా చేస్తూ ఉండండి. ఎందుకంటే ఎక్కువ మనకి మనం ఇవాళ రేపు ఎప్పుడైనా కూడా స్క్రీన్స్‌కి ఎక్కువ అతుక్కుపోయి ఉంటున్నాం కాబట్టి దాని తగ్గట్టు కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజ్‌లు చేస్తే ఇంకొంచెం ఎక్కువ కాలం మనం ఈ స్క్రీన్‌ని చూడొచ్చనమాట. Anyhow thank you so much for watching. నేను పవన్ కృష్ణ సైనింగ్ ఆఫ్.